ఏపీలో అత్యంత పవిత్రమైన శ్రీవారి ఆలయ వ్యవహారాలు చూస్తున్న తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి, పరకమణి వివాదాలు చల్లారకముందే మరో కుంభకోణం చోటు చేసుకుంది. ఈసారి పట్టు వస్త్రాలు కొనుగోలులో ఈ స్కామ్ జరిగింది. సిల్క్స్ సాలువులకు బదులుగా పాలిస్టర్ సాలువులు సరఫరా చేసి అక్రమార్కులు ఏకంగా 54 కోట్లు కొట్టేసినట్లు తెలుస్తుంది. దీంతో మరోసారి TTD వ్యవహార శైలి చర్చనీయాంశమవుతుంది. 2015 నుంచి 2025 వరకు 10 ఏళ్ల పాటు ఇలా సిల్క్ సాలువుల స్థానంలో పాలిస్టర్ సాలువుల సరఫరా మోసం జరిగిందని, స్వచ్ఛమైన మార్బారీ పట్టుకు బదులు పాలిస్టర్ సాలువులు సరఫరాలు చేసినట్లు TTD అంతర్గత నిఘా విచారణలో తేలింది. TTD board chairman BR Naidu దీనిపై ఆందోళన వ్యక్తం చేయడంతో విజిలెన్స్ విచారణ మొదలైంది. కాంట్రాక్టర్ టెండర్లలో పేర్కొన్న మార్బారీ పట్టు స్థానంలో చౌకైన పాలిస్టర్ వస్త్రాన్ని సరఫరా చేసినట్లు ఈ విచారణలో నిర్ధారించారు. ఈ అక్రమాల కారణంగా TTD బోర్డుకు 54 కోట్లకు పైగా నష్టం వాటిల్లినట్లు అంచనా వేస్తున్నారు. ఈ సాలువలను ప్రముఖ దాతలకు బహుమతులుగా వేదాశ్వరి చనం వంటి ఆలయ కార్యక్రమాల్లో ఇస్తున్నారు. సుమారు 350 రూపాయలు విలువైన సాలువను 1300కు బిల్ చేశారని, ఇలా మొత్తం అక్రమాల విలువ 50 కోట్లకు పైగా ఉంటుందని అంచనా. దీనిపై ఏసీబీ విచారణ కోరినట్లు TTD chairman BR Naidu వెల్లడించారు. TTD అధికారులు సాలువుల శాస్త్రీయ విశ్లేషణ కోసం వీటి నమూనాలను కేంద్రీయ పట్టు పరిశోధన మండలితో పాటు మరో ప్రయోగశాలకు పంపగా అవి పాలిస్టర్ వస్త్రంగా తేలింది. ఇది టెండర్ నిబంధనల స్పష్టమైన ఉల్లంఘనే. అసలైన పట్టు ఉత్పత్తులకు ఉండాల్సిన సిల్క్ హలోగ్రామ్ కూడా సరఫరా చేసిన నమూనాలలో లేదు. దీంతో ఇలా సాలువ వస్త్రం మార్చి సరఫరా చేసిన సంస్థపై విచారణ జరుగుతుంది. విజిలెన్స్ నివేదికపై తక్షణమే స్పందించిన TTD trust board సంబంధిత సంస్థతో ఉన్న అన్ని ప్రస్తుత టెండర్లను రద్దు చేసింది. పూర్తిస్థాయి నేర పరిశోధన నిమిత్తం ఈ కేసును ఏసీబీకి అప్పగించారని తెలుస్తుంది. ఇప్పటికే లడ్డూ కల్తీ వ్యవహారంతో TTD ప్రతిష్ట మసకబారింది. ఆ తర్వాత పరకమణి చోరీ వ్యవహారంలో అక్రమాలు జరిగాయనే ఆరోపణలు ఉన్నాయి. వీటిపై విచారణ జరుపుతుండగానే ఫిర్యాదు చేసిన విజిలెన్స్ అధికారి శవమై తేలారు. దీంతో తిరుమలలో ఏం జరుగుతుందోనన్న చర్చ సమైక్య భక్తుల్లో మొదలైంది.